హాయ్ అండి. ఈరోజు మనం గాజులు ఎందుకు వేసుకోవాలి, వాటి వల్ల లాభాలు ఏంటి, అసలు ఆడవాళ్ళే ఎందుకు వేసుకోవాలనేది మా అమ్మతో సంభాషిస్తున్నాను. ఎందుకు వేసుకోవాలో చూద్దాం, అడుగుదాం.
ఆడవాళ్ళు గాజులు ఎందుకు వేసుకోవాలి అంటే అందాన్ని ఇస్తుందండి, ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఎలా అంటే గలగల అన్నప్పుడు ఒక రకమైనటువంటి ఆనందం మనలో కలుగుతుంది.
మరి గాజులు ఆడవాళ్ళే ఎందుకు వేసుకోవాలి మమ్మీ?
ఆడవాళ్లే ఎందుకు వేసుకోవాలి అంటే సౌభాగ్యాన్ని ఇస్తుంది, లక్ష్మీ కటాక్షాన్ని కలిగిస్తుంది, మనకి సౌఖ్యాన్ని కూడా కలిగిస్తుంది.
మ్హూ.
స్త్రీకి ఐదవతనానికి చిహ్నము ఈ గాజులు అన్నమాట. అందుకని పుణ్యస్త్రీగా ఈ గాజులు అనేటటువంటివి మనం వేసుకోవాలి. మట్టి గాజులు, మట్టి బంగారపు గాజులతో పాటు మట్టి గాజులను కూడా వేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. బంగారపు గాజులు లేని వాళ్ళు ఏం చేయాలండి అంటే మట్టి గాజులే అందంగా వేసుకోవాలి, నిండుగా వేసుకోవాలి.
మరి ఆఫీస్కి వెళ్ళే ఆడపిల్లలు కానీ నాలాంటి వాళ్ళు కానీ మరి బ్యాంగిల్స్ మట్టి గాజులు వేసుకోవటం కుదరదు అని అనుకుంటారు కదా, స్టైల్ అవ్వచ్చు ఏదైనా, మరి అలా అంటప్పుడు ఏం చేయాలి?
మట్టి గాజులు అనేటటువంటివి పుణ్యస్త్రీగా తప్పనిసరిగా వేసుకోవాలి. ఈ గాజులు వేసుకోవడం వల్ల మన ఆరోగ్యరీత్యా కూడా మనకి మేలు కలిగిస్తుంది అనమాట. ఆ విధంగా మనం మట్టి గాజులు వేసుకోవాలి అనేటటువంటి విధానంలోనే ఉన్నాం. అందుకని పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఆచారాన్ని, మన సాంప్రదాయాన్ని చక్కగా పాటించడానికి ప్రయత్నం చెయ్యాలి. ఒక అర డజన్ గాజులు వేసుకోవాలి. అలా వేసుకోలేనటువంటి పక్షంలో కనీసం రెండు గాజులైనా వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి.
ఓకే. అసలు ఆడవాళ్ళకి హెల్త్ పరంగా ఏం ఏమి ఉపయోగాలు ఉన్నాయి ఈ బ్యాంగిల్స్ వల్ల, మట్టి గాజుల వల్ల?
ఈ ఆడవాళ్ళకి నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుందండి. ఇక్కడ మణికట్టు దగ్గర నుంచి ఇక్కడికి మన ఈ గాజులు కదలటం వల్ల శరీరంలో ఉన్నటువంటి నాడులకి స్పర్శ బాగా జరిగి రక్తనాళాలు చక్కగా పనిచేసేలా చేస్తుందన్నమాట.
ఓకే.
ఆడవారికి ఈ గాజులు పునరుత్పత్తి వ్యవస్థ సక్రమంగా పనిచేసేలా చేస్తుంది.
మ్మ్.
మరియు స్త్రీలకి ఋతుక్రమం సరిగా లేనటువంటి వాళ్ళకి ఈ గాజులు ఎక్కువగా తొడుక్కున్నట్లయితే క్రమబద్ధీకరణ చేయగలదు.
ఓకే.
ఈ విధంగా మనకి గాజులు సహాయపడుతూ ఉంటాయి అన్నమాట. మరి ఇందాక ఒక ప్రశ్న అడిగారు, స్త్రీలే ఎందుకు వేసుకోవాలని. పురుషులు కూడా వేసుకుంటారండి. అది ఏ విధంగా అంటే పూర్వం రోజుల్లో పల్లెటూరుల్లో వేసుకుంటూ ఉండేవాళ్ళు. ఇప్పుడు పల్లెటూరులే కాదు, ఏ విధంగా వేసుకుంటున్నారంటే కొద్ది మార్పు అన్నమాట. కడియాలు వేసుకుంటున్నారు, కంకణాలు వేసుకుంటున్నారు.
అవును. ఈ గాజుల్లో ఈ న- ఆ, పసుపు తాడు పెట్టావే ఎందుకు మమ్మీ?
ఈ పసుపు తాడు ఎందుకు అంటే మనం చేతికి ఉన్నటువంటి గాజుల్ని తీసేసి కొత్త గాజులు వేసుకోవాల్సి వచ్చినప్పుడు, అంటే మరొక రకమైన గాజులు మనం తొడుక్కోవాలనుకున్నప్పుడు మొండి చేత్తో ఉండకూడదనమాట.
ఓకే.
అందుకని ఈ పసుపు తాడుని ఈ విధంగా చేతికి కట్టుకొని మనం గాజులు మార్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. మొండి చేత్తో ఉండకూడదనమాట.
అవును, మర్చిపోయాను.
అందుకు
అప్పుడప్పుడు గాజులు ఇస్తూ ఉంటారు కదా! అప్పుడు చిట్లినా కానీ పగిలినా కానీ అది వి- తీసుకోవచ్చా? లేకపోతే వాటి వల్ల ఏమన్నా నష్టాలు అలా ఉంటాయా?
అసలు చిట్లిన గాజుల్ని ఎవరికి ఇవ్వకూడదు.
ఓకే.
పగిలిన గాజుల్ని, చిట్లిన గాజుల్ని ఎవరికి ఇవ్వకూడదు, మనం వేసుకోకూడదు. అది.
అవును, రంగురంగుల గాజులు ఉంటాయి కదా, వాటికి ఏమన్నా అర్థాలు ఉన్నాయా?
ఇప్పుడు మనం పుణ్యస్త్రీగా మనకేం చెప్తారంటే ఇటువంటి ఎర్ర గాజులు మరియు పచ్చ గాజులు, ఇంకా గ్రీన్ గాజులు అంటే ఆకుపచ్చ గాజులు మనకి సాంప్రదాయంగా చెప్పబడుతున్నటువంటివి అన్నమాట. పుణ్యస్త్రీగా ఇటువంటి గాజులు వేసుకోవాలి అని. ఇంకా వేసుకోకూడనటువంటి రంగులు ఏవి అంటే నలుపు, నీలం రంగు వేసుకోకూడదు.
మ్హూ.
ఎందుకంటే శనికి చిహ్నం అన్నమాట అది.
మ్హూ.
అందుకని వాటిని ఎవరికి ఇవ్వకూడదు, ప్లస్ మనం కూడా వేసుకోకూడదు.
ఓకే. అవును, మరి ఈ రోజు మార్చుకోకూడదు, రేపు మార్చుకోకూడదు అని వారాలకి సంబంధించి ఏమన్నా ఉన్నాయా?
దానికి దానికి కూడా ఉందండి సమాధానం. ఏంటంటే పసుపు గాజులు అనేటటువంటివి మనకి గురువారం రోజున కొత్త గాజులు ఏ కలర్ అయినా సరే కొత్తవి వేసుకోవడానికి గురువారం మంచి రోజు.
మ్హూ.
అంటే మనం ఉన్న వాటిని తీసేసి మరి కొత్తవి వేసుకోవడానికి గురువారం అనేటటువంటిది మంచిదండి. పసుపు కానీ, ఎరుపు కానీ, ఆకుపచ్చ కానీ మనం వేసుకోవచ్చు. ఇంకా మనకి ఇష్టమైన రంగులు వేసుకోవచ్చు. ఒక నీలము, నలుపు తప్పనిచ్చి మిగతావి ఏ కలర్ అయినా మనం వేసుకోవచ్చు, ఏ రంగులైనా వేసుకోవచ్చు.
ఈ రోజు మార్చుకోకూడదు అని అలా ఏమన్నా ఉన్నాయా? సోమవారం వేసుకోవాలి, ఆదివారం వేసుకోవాలి, శుక్రవారం తీయకూడదు అని అంటారు కదా పెద్దవాళ్ళు.
శుక్రవారము, మంగళవారం రోజున చేతికి ఉన్న గాజులను తీసి మళ్ళీ కొత్త గాజులు అనేటటువంటివి వేసుకోకూడదు పుణ్యస్త్రీగా.
ఓకే.
తర్వాత ఏంటంటే మనం ఉన్న గాజుల్ని తీసేసి కొత్త గాజులు వేసుకోవాలనుకున్నప్పుడు సోమ బుధవారాలు మార్చుకోవచ్చు.
ఓకే.
కొత్తగా వేసుకోవాలి అనుకుంటే గురువారము, ఉన్న వాటిని తీసి మళ్ళీ వేసుకోవాలి అనుకుంటే మార్చుకోవటం అంటారు దాన్ని. ఉన్న చేతికి ఉన్న వాటిని తీసి మళ్ళీ కొత్త వేసుకోవడం. అలా మార్చుకోవాలనుకున్నప్పుడు మాత్రం సోమవారం, బుధవారం చెయ్యాలి.
ఓకే. మరి వేసేసుకుందామా గాజులు?
వేసుకుంటాం.
ఫస్ట్ మా మమ్మీకి వేసేస్తున్నానండి. చాలా చాలా బాగున్నాయి ఎల్లో గాజులు, ఎంత అందంగా ఉన్నాయో. ఓకే, నేనైతే మెరూన్ కలర్ గాజులు వేసుకుంటాను.
నేను మా అమ్మాయికి వేస్తున్నానండి. గాజులు ఎప్పుడు నిండుగా ఉంచుకోవడం అనేటటువంటిది నాకు చాలా ఇష్టం అండి. ఎప్పుడు ఒక ఇటు ఒక డజన్ గాజులు, అటు ఒక డజన్ గాజులు రెండు చేతులకి వేసుకుంటూ ఉంటాను.
ఇప్పుడు నేనే వేసేసుకుంటాను. బాగున్నాయి కదా.
ఇదొకటి అటు ఒకటి. బంగారపు గాజులు వేసుకుంటున్నామండి. మట్టి గాజులతో పాటు బంగారపు గాజులు అనేటటువంటివి వేసుకోవాలి.
మరి బంగారపు గాజులు లేని వాళ్ళు
మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఇత్తడి కానీ రాగి కానీ వేసుకోకూడదు. లేకపోతే ఏమైంది, మట్టి గాజులే వేసుకుందాం, పెద్దవాళ్ళు చెప్పినటువంటి ఆచారాన్ని పాటిద్దాం.
చూడండి, గాజులు వేసుకుంటే ఎంత అందంగా ఉంది, ఎంత క్యూట్ ఉందో చూడండి. ఇప్పుడు అసలే పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది కదా, మీరు కూడా నిండుగా గాజులు వేసేసుకోండి, చాలా అందంగా ఉంది వేసుకుంటే గాజులు. గాజుల శబ్దం కూడా చాలా బాగుంది.
గర్భిణీ స్త్రీలకు శ్రీమంతం చేస్తారండి, చేతులకు నిండుగా గాజులు వేస్తారు. పెళ్ళప్పుడు కూడా అట్లాగే వేస్తారు. ఆడవాళ్ళకి ఆ గాజులే అందమండి, మంచి శోభను కలిగిస్తాయి గాజులు.
అవును, నాకు ఒక డౌట్ మమ్మీ, ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ గాజులు వేసుకుంటే లోపల బేబీ వింటుంది, స్పందిస్తుంది అంటారు కదా, అది నిజమేనా?
అవునవును, ఆరోగ్యరీత్యా గాజులు అనేటటువంటివి నాడీ వ్యవస్థని బాగా పనిచేసేలా చేస్తాయి. లోపల గర్భంలో ఉన్నటువంటి శిశువుని కూడా కదలికలకి మెళుకువలు కలిగిస్తున్నట్లుగా అనిపిస్తుంది అనమాట. అదే అసలు ఆరోగ్యరీత్యా బా మంచిది అని చెప్పేసి గాజులు నిండుగా వేస్తారు. శుభాన్ని చేకూరుస్తుంది అనమాట. అందరూ ముత్తైదులు అందరూ వచ్చి ఆశీర్వదిస్తూ రెండు రెండు గాజులు అందరూ తొడిగి వెళ్తూ ఉంటారు. ఏంటంటే అందరూ ఆశీర్వచనం వల్ల లోపల బిడ్డ శిశువు మంచిగా జన్మనివ్వాలి అనే ఉద్దేశంతో, ఆరోగ్యంగా ఉండాలి అనే ఉద్దేశంతో ఈ నాడీ వ్యవస్థ బాగా పనిచేసే విధంగా ఇస్తుంది. మనం పుట్టింటికి వెళ్ళినప్పుడు గాజులు కొని తెచ్చుకొని వేసుకుంటే మనకి శుభం కలుగుతుందండి. ఈ మన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం గౌరవిస్తూ మన పిల్లల్ని కూడా మనల్ని చూసి ఆదర్శంగా అన్నీ పాటించే విధంగా మనం నలుగురికి తెలియపరచడం కోసం ఈ మా చిన్న ప్రయత్నం.
మీరు మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే
సబ్స్క్రైబ్ చేయండి. ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune. Bye.